హాయ్ ఫ్రెండ్స్, కెమిస్ట్రీ విభాగానికి కూడా సంబంధించి nobel బహుమతి యొక్క విజేతల పేర్లు అనేది ప్రకటించడం జరిగింది. వైద్య శాస్త్రము దాంతోపాటు భౌతిక శాస్త్రంలో ఎవరెవరు విన్నర్స్ అనేది ఆల్రెడీ వీడియోస్ చేయడం జరిగింది. వాటిని నేను రిలేటెడ్ వీడియోలో భాగంగా మీకు అందించడం జరుగుతుంది. అక్కడ కింద క్లిక్ చేసి మీరు ఆ వీడియోని కూడా చూసే ప్రయత్నం చేయండి. సో ఈరోజు మ్యాటర్లోకి వెళ్ళిపోతే కెమిస్ట్రీకి సంబంధించి nobel ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క విన్నర్స్ని ప్రకటించడం జరిగింది. మెడిసిన్ దాంతోపాటు ఫిజిక్స్లో ముగ్గురు ముగ్గురికి ప్రకటించడం జరిగిందో ప్రైజ్ అనేది. అలాగే కెమిస్ట్రీకి కూడా ముగ్గురిని విజేతలుగా ఈ సంవత్సరం సెలెక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఒక పాయింట్ చూసుకుందాం. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి సంబంధించి Royal Swedish Academy of Sciences అనేది విన్నర్స్ యొక్క పేర్లని ప్రకటించడం జరుగుతుంది అనేసి గుర్తుపెట్టుకోండి. సో వీళ్ళ పేర్లు చూసుకుంటే ఫస్ట్ పర్సన్ వచ్చేసి కిటగవా అనే వ్యక్తి, ఈయన జపాన్ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్త. నెక్స్ట్ వచ్చేసి రిచర్డ్ రాబ్సన్ అనే వ్యక్తి, ఈయన ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన వ్యక్తి. అలాగే లాస్ట్ పర్సన్ యాగి అనే వ్యక్తి, ఈయన అమెరికా దేశానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళ పేర్లు దాంతోపాటు దేనికి సంబంధించిన ప్రయోగాలు చేసినందుకు వీళ్ళకి ఈ సంవత్సరం nobel బహుమతి దక్కిందంటే for the development of metal organic frameworks, దీని మీద పరిశోధనలు చేయడం వల్ల వీళ్ళకి కెమిస్ట్రీ విభాగంలో nobel బహుమతిని ప్రకటించడం జరిగింది. సో ఇప్పటి వరకు మన ఇండియన్స్ ఎవరన్నా ఈ nobel కి సంబంధించి కెమిస్ట్రీ విభాగంలో తీసుకున్నారంటే ఎస్, టూ థౌజండ్ నైన్ సంవత్సరంలో వెంకట్రామన్ రామకృష్ణన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి, ఆయన ఈ three dimensional diagram of ribosome అనే దాని మీద ప్రయోగాలు చేసి ఇదే కెమిస్ట్రీ విభాగంలో nobel ని పొందడం జరిగింది. సో మనం ఈరోజు ఈ ముగ్గురు పేర్లు ఎట్లా గుర్తుపెట్టుకోవాలనే దానికి చిన్న ట్రిక్ చెప్పుకుందాం. మనకు ఆల్రెడీ ఈ రామ్ అనే వ్యక్తి పరిచయస్తుడు. ఎవరైతే మెడిసిన్ అండ్ ఫిజిక్స్కి సంబంధించిన వీడియోలు చూస్తారో ఈ రామ్ అనే వ్యక్తి ఎవరనేది వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒకసారి చూడండి ఆ వీడియో. ఈ రామ్ అనే వ్యక్తి మనకు తెలుసు కదా, ఈ పిల్లోనికి కిట్టు అనే బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. సో వీళ్ళిద్దరు ఏమనుకున్నారంటే ఈ దసరా హాలిడేస్ అంతా వర్షాలు పడి అస్సలు ఎంజాయ్ చేయలేకపోయినాం, నెక్స్ట్ మనకి దీపావళి వస్తుంది, ఈసారి దీపావళి మాత్రం ధూమ్ ధామ్ చేసుకోవాలి అనేసి ఈ కిట్టు రామ్ అనే ఇద్దరు పిల్లలు అనుకున్నారు. సో వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా దీపావళి బాగా చేసుకోవాలనుకున్నారు. వాళ్ళిద్దరు ఇంకా లేట్ చేయకుండా వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. తీసుకొని ఈ రాబ్సన్ కెమికల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉంటుందో ఆ రాబ్సన్ కెమికల్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిపోయినారు. వెంటనే డబ్బులు తీసుకుని వెళ్ళిపోయినారు. అక్కడ ఈ రాబ్సన్ అనే అంకులు వాళ్ళని అడిగినాడు, ఏంది బాబు ఇంకా దీపావళికి టైం ఉంది కదా, ఎందుకు ఇంత తొందరగా ఉంటున్నారని. లేదు అంకుల్, మేము దసరాని బాగా మిస్ అయినాం, కానీ దీపావళి మాత్రం మేము వెంటనే స్టార్ట్ చేస్తాము అనేసి అన్నారు అనమాట.
అంకుల్ కూడా, రాబ్సన్ అంకుల్ కూడా బాగా ముచ్చట పడినాడు. అరే పిల్లలు బాగా ఊపులో ఉన్నారు, బాగా చేసేటట్లు ఉన్నారు అనేసి అనుకున్నారు. సో ఏమేమి కావాలో బాబు అనేసి రాబ్సన్ అంకుల్ అడిగినాడు. యోగిలో ప్రభాస్ ఏ విధంగా అయితే ఫైర్ లాగా ఉంటాడు అంకుల్, అట్లా మంచి ఫైర్ ఫైర్ టపాసులు మాకు ఈ యోగి బ్రాండ్ ఇచ్చేసేయండి అనేసి అన్నారు అనమాట. సో వాళ్ళు తెచ్చిన డబ్బులకి ఎన్ని టపాసులు వస్తే అన్ని టపాసులు ఈ రాబ్సన్ అంకుల్ వీళ్ళకి గట్టిచ్చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే ఈ కిట్టు అనే ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆయన పేరుని ఈ కిటగవా అనే పేరుతో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ రాబ్సన్ అంకుల్ ఉన్నాడు కదా, ఈ రాబ్సన్ అంకులే ఇక్కడ ఉన్నాడు చూడండి, రాబ్సన్ అనే వ్యక్తి ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి యోగి టపాసులు ఏవైతే ఉన్నాయో దీన్ని యాగి అనే పేరుతో గుర్తుపెట్టుకోండి. సో ఇట్లాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.